Rahul Gandhi ఇటీవల జరుగుతున్న కొన్ని పరిణామాల నేపథ్యంలో ఓటు చోరీ అంశాన్ని అయితే లేవనెత్తుతున్నారు. మరి ఈ ఓటు చోరీ అంశం మీద ఎంత ప్రభావితం చూపిస్తుంది దేశం మీద అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా పేదవారికి ఈ ఓటు చోరీ అంశం అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది? మరి ఈ ఓటు చోరీ అంశంతో rahul gandhi హిట్ అయ్యారా, ఫట్ అయ్యారా? మరి అసలు ఆయన కింగ్ మేకర్గా నిలిచారా, కింగ్గా నిలిచారా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అంశంపై పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి, ఓటు చోరీ అంశం అనేది congress మీద, ముఖ్యంగా rahul gandhi మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది? ఈ అంశంలో ఆయన సాధించింది ఏంటి?
రైట్, మనకు ఓటు చోరీ అనే అంశము ఎప్పుడైతే బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుంది అన్న ఆ ప్రచారం ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో అప్పటి నుంచి ఓటు చోరీ అనే అంశం అనేది ఆ ముఖ్యంగా విస్తృతంగా ప్రచారాన్ని నోచుకున్నది. ఆ rahul gandhi, జాతీయ నేత rahul gandhi ఈ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. vote chori vote chori అనేది బతుకున్న వారి ఆ బతుకున్న వాళ్ళకు డూప్లికేట్ ఓట్లు, అలాగే చనిపోయిన వారి పేరిట ఉన్న ఓట్లు, అలాగే విదేశాల్లో ఉన్న వారి ఓట్లను ఆయా నియోజకవర్గాల్లో వినియోగించుకుంటున్నారు. ఈ ఇలాగ ఈ ఓటు చోరీలో ఎక్కువగా బంగ్లాదేశ్ కు సంబంధించిన ఆ యువతి యువకులు, అలాగే విదేశాల్లో ఉన్న యువతి యువకులు ఎక్కువగా ఈ ఓటు చోరీలో పాల్గొంటున్నారు అనేది ఆయన ప్రధాన ఆరోపణ. అయితే ఇదంతటికి అంటే ఈ ఓటు చోరీ మొత్తానికి కారణం bjp ఆ దగ్గరుండి bjp పార్టీనే దగ్గరుండి ఈ ఓటు చోరీని ప్రోత్సహిస్తుందని, ఎక్కువగా ఈ ఫేక్ ఓట్లను తీసుకొచ్చి తమ గెలుపుకు ఉపయోగించుకుంటున్నారని ఆయన ప్రధానంగా ఆరోపిస్తూ వస్తా ఉన్నారు. అయితే బీహార్ లో ఈ అసెంబ్లీ ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇక ఆయన ఆ దీనిపైన దీనిపైన vote chori అనే అంశాన్ని తీసుకొని విస్తృతంగా ప్రచారం చేశారు. అలాగే మహారాష్ట్రలో, హర్యానాలో, ఇతర బీహార్ లో కూడా vote chori అనేది చాలా విస్తృతంగా జరుగుతుందని, గత ఎన్నికల్లో ఆ హర్యానాలో vote chori అనేది జరిగింది కాబట్టి అక్కడ congress పార్టీ ఓడిపోవాల్సి వచ్చింది, లేదంటే congress పార్టీ గెలిచేది, చివరి వరకు congress పార్టీ గెలుస్తుందని దేశమంతా భావించింది. కానీ vote chori అనే ఒక అంశాలను ఆ bjp నమ్ముకుని దాన్ని సద్వినియోగించుకొని అంటే ఒక మోసపూరితమైన ఆ గెలుపుగా ఆయనైతే bjp గెలుపును అభివర్ణించారు. ఆ తర్వాత ఆ మహారాష్ట్రలో కూడా అదే విధంగా కొన్ని ఓట్లు చోరీ అయ్యాయని చెప్పేసి ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చుకుంటూ వచ్చారు. అలాగే బీహార్ లో కూడా దాదాపు ఆ అరవై లక్షల ఓట్ల వరకు అక్కడ ఫేక్ ఓట్లు ఉన్నాయని చెప్పేసి ఆయన అయితే ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నారు. ఇక మొత్తం మీద బీహార్ ఎన్నికలు ఇక దగ్గర పడుతున్న నేపథ్యంలో ఆ ఆయన విస్తృతంగా బీహార్ లో కూడా కొన్ని ప్రాంతాల్లో, కొన్ని నియోజకవర్గాల్లో చాలా వరకు ప్రచారాలు చేశారు, రోడ్ షోలు నిర్వహించారు, బహిరంగ సభల్లో ప్రసంగించారు. ఆ ముఖ్యంగా ఓ అక్కడ అక్కడ అంటే బహిరంగ సభల్లో కూడా ఆయన తీసుకున్న అంశము vote chori అనే అంశాన్ని తీసుకొచ్చారు. ఓటు చోరీని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలి, ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి vote chori అనేది ఆ ఈ లెవెల్లో జరుగుతుంది, మీరు గెలిపించుకోవాల్సిన అంటే మా మహాగఠబంధన్ మీ కూటమిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలదే అని చెప్పే ప్రయత్నం అయితే ఆయన చేస్తూ వచ్చారు. ఇక అంతేకాకుండా ప్రధానంగా ఈసీపై కూడా ఆ కొన్ని ఆరోపణలు అయితే ఆయన చేస్తూ ఉన్నారు. అలాగే ఈవీఎంలను కూడా తొలగించాలి, అక్కడ ఆ బ్యాలెట్ విధానంతో పోలింగ్లు నిర్వహించాలి రాష్ట్రం మొత్తంలో అన్నట్టు ఆయన అయితే ఆ పలు ఆరోపణలు చేశారు. ఈసీ కూడా పలుసార్లు ఫిర్యాదులు కూడా చేశారు. అయితే ఆయన ఆరోపణల పైన, ఆయన విమర్శల పైన ఈసీ అయితే పదే పదే స్పందించింది. ఎలాంటి ఓటు చోరీ జరగలేదని, అక్కడ కేవలం బీహార్ లో జరిగిన ఏదైతే ఓట్లకు సంబంధించిన ఆ ఏదైతే ఆ చర్య ఉన్నదో ఆ రీసెర్చ్ అనేది అవన్నీ ఏంటంటే మీ అంటే ఓట్లను దాన్ని క్రోడీకరించడమే, ఉన్న ఓట్లను ఉంచి లేని అంటే ఆ మిగతా చనిపోయిన వారి ఓట్లను తొలగించడం కోసమే ఆ ప్రక్రియ చేపట్టడం తప్ప దాంట్లో vote chori పాల్పడేది ఏం లేదు. ఈసీకి ఈసీ అనేది ఒక స్వచ్ఛందంగానే పనిచేస్తుంది తప్ప దేనికి ఇంక్లైన్ అయి పనిచేయదు అని చెప్పేసి ఈసీ అయితే పదే పదే చెప్తూ వచ్చింది. అయినప్పటికీ rahul gandhi అయితే పదే పదే అక్కడ ఈవీఎంలను కూడా తొలగించాలి, ఈవీఎం ట్యాంపరింగ్ కూడా జరుగుతుంది, ఇప్పుడు అధిక కేంద్రంలో అధికారంలో ఎన్డీఏ కూటమి ఉన్నది కాబట్టి ఈవీఎంల ట్యాంపరింగ్ కూడా పాల్పడే అవకాశం ఉన్నదన్నట్టు కూడా ఆ ప్రచారాన్ని కూడా ఆయన తెర మీదకి తీసుకొచ్చారు. దానిపైన కూడా ఈసీ తోసిపుచ్చింది. ఇక ఈవీఎంలు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతున్నట్టు ఆరోపణలు ఉన్నప్పటికీ ఎక్కడ నిరూపణలు కాలేదు, అది అసంభవం అని చెప్పేసి ఈసీ అయితే ఆ ఒకే మాట పైన ఉన్నది. దీనిపైన rahul gandhi అయితే ఈ రెండు అంశాలను ప్రధానంగా తీసుకెళ్లారు జనాల్లోకి, vote chori అని అలాగే ఈవీఎం. అయితే ముఖ్యంగా vote chori అనేది బీహార్ ప్రజలపైన ఏమాత్రం పనిచేసింది అనే అంశాన్ని ఇప్పుడే చెప్పలేము. కానీ ప్రస్తుతం చూస్తున్న ఎగ్జిట్ పోల్స్ దృష్ట్యా మాత్రం అది పెద్దగా వర్కౌట్ కాలేదనేది అయితే చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. అంటే rahul gandhi ఎంతగానో చెప్పినా ఎంతగానో చెప్పినా బీహార్ ప్రజలైతే ఆయన మాటలను పెడచెవిన పెట్టినట్టే కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే బీహార్ అంటే మనకు తెలిసిందే, అక్కడ లిటరసీ లిటరసీ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, ఎడ్యుకేషన్ పీపుల్స్ అనేది తక్కువగా ఉంటారు. కాబట్టి ఆయన చెబుతున్న ఆ పాలిష్డ్ లాంగ్వేజ్ అయితే వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు అనేది అయితే చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. అందుకని చెప్పేసి బీహార్ లో ఉన్న బీహార్ అనగానే మనకు అందరికీ తెలిసిందే, వలస కార్మికులు అక్కడి నుంచి ఎక్కువగా ఆ ఇతర రాష్ట్రాలకు వలసలు వెళ్తూ ఉంటారు. అక్కడ ఒక ఓటుకు ఇంత ఇస్తున్నారు, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి అయితే ఒక ఓటుకు పదివేలు పంచినట్టు కూడా కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తా ఉన్నాయి. కాబట్టి ఆ ఓటు పోల్ మేనేజ్మెంట్ చేసి బహుమతులు కానీ డబ్బులు కానీ వీటికే ఎక్కువగా అక్కడ ఓటర్లు ప్రలోభ పడ్డట్టు అయితే చాలా క్లియర్ గా ఎగ్జిట్ పోల్స్ చూస్తుంటే అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో rahul gandhi తీసుకున్న ఈ ఏదైతే ఆ ఇనిషియేటివ్ ఉన్నదో అదైతే కూడా పెద్దగా పనిచేయలేదనేది అయితే చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. అంతేకాకుండా బీహార్ లో మహాగట్ మహాబట్ వారైతే కూటమి ఏర్పాటు చేసుకున్నారు, మహాగఠ్ బంధన్. ఆ కూటమిలో భాగంగా వారైతే అనేకమైన ఆ కొన్ని వాగ్దానాలు కూడా చేశారు. ముఖ్యంగా అక్కడున్న ఉద్యోగాలు, ఉద్యోగ కల్పన, ఉపాధి ఉద్యోగాల పైన, ఉపాధి కల్పన పైన వారు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. వారు గెలిస్తే అక్కడ ఆ వారి కూటమి కనుక గెలిస్తే ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని ఏర్పాటు చేసే ఒక మహత్తరమైన కార్యక్రమానికి వారు శ్రీకారం చుట్టబోతున్నారని చెప్పేసి వారైతే ప్రచారంలో విస్తృతంగా ఆ ప్రచారం చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఏర్పడిన ఇరవై రోజుల్లోనే దాని దానికి సంబంధించిన ఫైల్ పై కూడా వారు సంతకాలు చేస్తున్నట్టు వారు చెప్పారు. అలాగే వ్యవసాయము, రైతుల గురించి కూడా వారు పెద్ద ఎత్తున మాట్లాడారు. అలాగే ఆరోగ్యము, విద్య, అలాగే సామాజిక న్యాయము, ఇంకా ముఖ్యంగా బీహార్ లో ఎలాంటి ఆ బీహార్ లో క్రైమ్ రేట్ ను తగ్గించే ఆ విధానం పైన వారు పెద్ద ఎత్తున చేస్తాము అని చెప్పేసి అయితే వాళ్ళు ప్రమాణాలు చేశారు. మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. కానీ ఇవేమి ఎగ్జిట్ పోల్స్ ని బట్టి చూస్తే ఇవేమి వర్కౌట్ కాలేదనేది అయితే చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. ఇక ఎన్డీఏ కూటమి మాత్రము అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన దానిపైన ఎక్కువగా ఫోకస్ చేసింది. అలాగే ఉద్యోగాలు రెండు లక్షల పైన ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి సంవత్సరానికి రెండు లక్షల పైన ఉద్యోగాలు ఇస్తామన్న మేనిఫెస్టోలు అయితే ముందుకు తీసుకెళ్లారు. మరి చూడాలి, ది ఉప అంటే ఈ అసెంబ్లీ ఫలితాలు పూర్తిగా వెలువడిన తర్వాత rahul gandhi చేపట్టిన vote chori అనేది నిజంగానే వర్కౌట్ అయిందా లేదా అనేది అయితే అప్పటికి మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నది. ఇప్పటికి మాత్రము అది ఎగ్జిట్ పోల్స్ ను బట్టి చూస్తే మాత్రం అది పెద్దగా వర్కౌట్ కాలేదనేది అయితే చాలా క్లియర్ గా అర్థమవుతుంది Gauri.
Okay right, thank you Ramu.